మనలో చాలామందికి Jio రాకముందు ఎయిర్టెల్, యూనినార్, డొకోమో, వోడాఫోన్, ఎయిర్సెల్ లాంటి నెట్వర్క్ వాడే ఉంటాం. అప్పట్లో ఆఫర్స్ బట్టి నెట్వర్క్ చేంజ్ అయ్యేవాళ్ళం. మీకు గుర్తుండే ఉంటుంది, 2016కు ముందు మనం అందరం రీఛార్జ్ ఎలా చేసేవాళ్ళము. 10 రూపీస్ రీఛార్జ్ చేస్తే 7 రూపీస్ టాక్ టైం వచ్చేది. కానీ డేటా రీఛార్జ్ చేయాలంటే 1 GB డేటాకి దగ్గర దగ్గర 99 రూపాయల నుండి 150 రూపాయల వరకు ఉండేది. ఇదంతా Jio రాకముందు. సెప్టెంబర్ 2016 Jio ప్రీవ్యూ ఆఫర్ కింద కొత్తగా 90 డేస్ వరకు free calls, unlimited data, daily 100 SMS అని ప్రకటించింది. దాంతో చాలామంది Jio సిమ్ తీసుకునేందుకు ఆసక్తి చూపించారు. ఇది ముకేష్ అంబానీ గారి కథ. 1957లో పుట్టిన ముకేష్ గారు ధీరూభాయ్ అంబానీ గారి వారసుడిగా బిజినెస్లోకి అడుగుపెట్టారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ పెట్రోలియం నుంచి టెక్స్టైల్ దాకా విస్తరించింది. Jio రాకముందు రిలయన్స్ ప్రధానంగా ఆయిల్, రిటైల్ రంగంలో దూసుకుపోయింది. కానీ టెక్నాలజీ రంగంలో అతిపెద్ద అడుగు వేయలేదు. అంబానీ గారు నిజమైన రిస్క్ తీసుకున్నారు, టెలికాం రంగంలోకి ప్రవేశించి.
150,000 people in over 1,100 locations simultaneously, truly connected with each other on the power of the Jio network.
Jio రాకతో digitalindia కల నిజమైంది. గ్రామంలో ఉండేవారు కూడా వీడియో కాల్స్ చేసే స్థాయికి వచ్చారు. విద్య, వ్యాపారం, ఎంటర్టైన్మెంట్ అన్ని మొబైల్స్లోకి వచ్చాయి. అంతేకాదు, Jio ద్వారా రిలయన్స్ ఇప్పుడు ఓటీటీ, ఈ కామర్స్, ఇంటర్నెట్ సేవల్లో కూడా అడుగుపెట్టింది. Jio మార్ట్, Jio సినిమాలు ఇవన్నీ దేశాన్ని డిజిటల్ దిశగా నడిపిస్తున్నాయి. ఫేస్బుక్, గూగుల్ వంటి గ్లోబల్ కంపెనీలు కూడా Jioలో మిలియన్ల రూపాయల పెట్టుబడులు పెట్టాయి. ఎందుకంటే ముకేష్ అంబానీ గారి విజన్ 130 కోట్ల జనాభాకి డిజిటల్ కనెక్టివిటీ ఇవ్వడం. ఒక విజనరీ డిసిషన్, కోట్లాది ప్రజల జీవితాల్లో మార్పు. ఇదే ముకేష్ అంబానీ గారి అసలైన విజయగాథ. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.